మన భక్తులకి కొత్తగా పరిచయమైన ఒక రెండేళ్ళు పాత మనిషి అయిపోయినాడు అప్పుడే. ఎందుకంటే ఎన్నో గ్రామాలకి మనమ్మట వస్తాడు, ఎక్కడైతే వాళ్ళ బృందం అంతా తీసుకొస్తారు చేస్తారు. ఒకసారి అయితే మేము ఆయన పనితనం ఎంత ఉందని ప్రయత్నం చేద్దామని ఐదు రోజులు పగులు రాత్రి చేస్తావా అని చెప్పినాం. ఐదు రోజులు పగులు రాత్రి చేసినారు ఆగకుండా హనుమాన్ చాలీసా. వాళ్ళు చేసిన పెద్ద కార్యక్రమంలో అదే.
అది మంచిది. పగులు రాదంటే ఇంకా పది పది రోజులు
ఆ ఐదు రోజులు అఖండంగా శ్రద్ధ
వెయ్యి వెయ్యి సార్లు.
అంటే పది రోజులు అవుతుంది నేను రాత్రి పగలు అంటే పది రోజులు.
శ్రద్ధాభక్తులతోన ఆ ఎంతో గొప్పనైనటువంటి కార్యక్రమం చేసినారు.
వాసన వాసన.
ఆ మీరందరూ ఇంకా నువ్వేం చేస్తావంటే నేను మేస్త్రి పని చేస్తా, నువ్వేం చేస్తా అంటే కూరగాయలు, నువ్వేం చేస్తా అంటే రోడ్లు వేస్తా, ఆమె ఏం చేస్తుంది అంటే ఉంటా, ఆయన ఎవరైనా ఏం చేస్తావని అడిగితే నేను హనుమాన్ చాలీసా చేస్తా అని చెప్తాం. అది చూడు నీకు ఆయనకు ఉన్నటువంటి తేడా. ఇంకేం లేదు. ఆ అమ్మగారు ఉంటది ఎంత సాత్వికురాలంటే ఇట్లా చేత అడ్డం పెట్టింది లేదు పోతా అంటే.
ఆ.
ఆహా, ఇప్పుడు వీడికి వచ్చి ఈయన పప్పు ఇక్కడ ఉడుకుతుందంటే ఆడ ఆగినిస్తేనే ఉడుకుతుంది, అవునా కదా? అమ్మగారు కూడా అంత సాత్వికురాలు. నీకెందుకు అయ్యా కుటుంబ భారం నేను చూసుకుంటా, నువ్వు రామనామ స్మరణ చేస్తే అది పోయిన జనాలకి పుణ్యమే, అక్కడ ఉన్న మాకు కూడా పుణ్యమే. అట్లా అమ్మగారు కూడా ఎంతో శ్రద్ధా భక్తులతోనూ కూడా ఈ కార్యక్రమానికి ఆయన ఆజ్ఞిస్తుంది. ఎక్కడెక్కడ ఎంత దూరం ఉందని లేదు, కర్నూలు పోయినాం, ఏమి మొన్న పోయిన సంవత్సరం అరుణాచలం పోయినాం, మళ్ళా రేపు వచ్చే నెలలో కేరళ పోతున్నాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలకైనా ఎంత దూరమైనా పాపం వాళ్ళు విసుకోకుండా ఖచ్చితంగా వస్తారు. ఇంకా ఈడ చేస్తున్నారంటే ఈ నుంచి జరగరు, ఇంకా ఇది అయిపోయే వరకు. ఇప్పుడు చూసినారు కదా, మొదలు ఒకటోది పెట్టిందంటే నలభై ఐదు అయిపోయే వరకు ఆ నుంచి జరగదు.
దేవుడు.
అంత బాధ్యత పైన వేసుకుంటాడు అనమాట. ఆయన ఉన్నాడు పారాయణం దగ్గర అంటే ఇంకా నాకు స్వామికి దిగులు లేదు, ఖచ్చితంగా నడిపిస్తాడు అని ఒక ఇది. ఆ శ్రద్ధా భక్తులు కూడా ఆయనకు కూడా కలిగి భార్య పిల్లలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఒక రెండు మాటలు అయ్యా.
హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వవ్యాపకుడు సీతారామచంద్ర పాదపద్మ నమస్కరిస్తూ, ఊరూర వెలిసినటువంటి చిరంజీవిగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి పాదపద్మ నమస్కరిస్తూ, మరి పెద్దలు గురుదేవులు మరి పూజలు మరి తిరుపతి తీర్థానంద స్వాముల వారి పాదపద్మ నమస్కరిస్తూ, మాకు అండగా ఉండి మాకెంతో జ్ఞానాన్ని అందించుకుంటూ మరి మమ్మల్ని ముందుకు నడిపించుకుంటూ మా జన్మ ధన్యం చేసినటువంటి వెంకటచరణ స్వామి వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ మా భక్తులు మరి ఇక్కడ ఎంతో కష్టాల కోర్చి చేసి అయినా రా సాధించాలనే భావనతోనే మా భక్తులు ఇక్కడ నా మాట ప్రకారం వచ్చినందుకు వారికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ.
చేసుకుంటున్నాను. మామూలు విషయం కాదు. నిన్న వానల్నే వాళ్ళని ఇంటికి పోయి నానుకుంటూనే వచ్చిండ్రు వాళ్ళు. మరి వాళ్ళు చాలా అద్భుతం. నిన్న నాకు చాలా అనిపించింది నిజంగా. అది మామూలు విషయం కాదు ఆ త్యాగం అంటే. మరి వాళ్ళకు మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేసి ఇటువంటి స్వాములను దర్శించుకొని మన జన్మ ధన్యం చేసుకోవాలని మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తుల హృదయంలో ఉన్న పరమాత్మకు నమస్కరిస్తూ, స్వామికి నమస్కరిస్తూ, మరి ఈ గృహస్థులైనటువంటి మరి రాజు, మరి నిన్న మేము వచ్చేదాడు చూసినాం, ఇల్లు చూసి మరి ఇడుపు చూస్తే తెలుస్తుంది అన్నట్టుగా మాకు వచ్చేదాడు ఆ భక్తి, ఆ భావన, ఆ ప్రేమ మరి మాకు నిజంగా హృదయాన్ని అతుకపోయింది. ఆయన ఒక ప్రేమ. మేము మరి ఎన్నో ఇండ్లు ఎన్నో గ్రామాలు చూస్తుంటాము. మరి మేము వచ్చేదాడు రాత్రి భజన స్టార్ట్ అయ్యా భజన చేయమన్నాడు ఆమె అంటే చేయమన్నాడు అంటే స్టార్ట్ చేసేదాడే ఇల్లు అప్పుడే మాకు తెలిసిపోయింది, ఆహా మాకు సరిపోయినోడే ఈ రాజు, ఇక మాకు అంతకంటే భాగ్యం లేదనుకున్నాం. మరి ఆ గురుదేవులతో కూడా ఆయన ఎంత పూర్తి రెండు రోజుల సంధి ఏ గురువు కూడా నేను ఇంతవరకు చూడలేదు. ప్రభా నేను పుట్టినప్పటి సంధి కూడా చూడలేదు. ఏ ఇంట్లో ఇట్లా చేసుకుంటా గురువులు దగ్గరుండి మరి ఇంత సత్సంగంతో ఇంత భావనతోని గురువులతోని ఇట్లా సంభాషణలు ఇట్లా జరపడం అంటే నేనైతే ఎక్కడ చూడలేదు. ఈ ప్రాంతంలోనే చూస్తున్నా, మన యొక్క పోతలమడుగు పీఠాధిపతులతోనే నేను చూస్తున్నా స్వాములు. ఈ ఈ స్వాములతోటి మీ జన్మ ధన్యము ధన్యము ధన్యము. నేను అక్కడక్కడ కూడా చూస్తున్నా స్వామీజీలని. ఏమైనా ఆ స్వాములు పేరుకే కానీ ఒకటి చెప్పేది లేదు, వాళ్ళు చెప్పించుకునేది లేదు, చేసేది లేదు. మాకు చాలా బాధాకరం అక్కడక్కడ చూస్తుంటే. మరి ఈ స్వాములు ఏ పూర్వజన్మతో సుకృతంతోనూ మీకు ఈ యొక్క మరి ఇక్కడ మీకు రావడము నిజంగా మీకు అదృష్టంగా వాళ్ళు మీకు రావడం, ఇటువంటి కార్యక్రమం చేయడము. మరి మరి మీ అందరికీ వాళ్ళ స్వా గురుదేవులకు కూడా నమస్కరిస్తూ, మరి హనుమాన్ చాలీసా కూడా నా కోరిక ఏంటంటే మీ ప్రాంతంలో కూడా ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకొని మీ ప్రాంతంలో కూడా ఆ ఊళ్ళో ఈ ఊళ్ళో ఎక్కడ మరి తప్పకుండా పారాయణం చేసి నేర్చుకొని ఇటువంటి కార్యక్రమం చేస్తారని మీరు ఐక్యతతోనే ఉండి తప్పకుండా హనుమాన్ చాలీసాని ప్రచారం చేయాలి. ఇక్కడ మీరు కూడా గ్రామ గ్రామం తిరిగి మరి చేస్తే బాగుంటుందని నేను మిమ్మల్ని అందరినీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ కోరుకుంటున్నా. ఎందుకంటే మన సమాజాన్ని మనం కాపాడుకోవాలి, మన మన గ్రామాన్ని మనం కాపాడుకోవాలి. మరి మనం ఇంకెవ్వరు రారు, ఇప్పుడు అందరూ యజ్ఞాలే చేసేటోళ్ళు, వ్యవసాయం కూలి అందరు ప్రతి ఒక్కరు కూడా భగవంతు సృష్టిలో ఎవ్వరు వే ఉత్తోళ్ళు అనేది కానే కాదు. ఇప్పుడు మనకు ఈ పని ఇచ్చిండు, ఇంకోరికో పని ఇచ్చిండు, అది యజ్ఞమే. ఇప్పుడు ఆయన పుట్లు పుట్లు పండించుకొని ఆయన ఒక్కడేం తినడు కదా, దేశానికే కదా ఆయన ఉపయోగపడేది. అందుకని ఆయనకు ఆ పని ఇచ్చిండు, ఈయనకి గొర్రెలు ఉండయి, మేకలు ఉండయి, ఎన్నెన్నో చేసుకుంటున్నారు. అన్ని కర్మానుసారంగా భగవంతుడు ఇస్తూనే ఉన్నాడు అందరికీ. మనకి ఇది ఇచ్చిండు అంటే పూర్వజన్మ సుకృతతో ఈ గురుదేవుల ముందర మనం ఈ పారాయణం చేస్తున్నాం అంటే మామూలు విషయం కాదు అది.
వాళ్ళ మనసు వాళ్ళ హృదయాలు మన మీద పడుతున్నాయంటే ఆ సాష్టాంగ మనం భగవంతుడు ఆశీర్వాదమే. నేను నిజంగా చెప్తున్నా నేను. అందుకని ఇటువంటి భాగ్యం మనం ఏ జన్మలో మనం చేసుకున్నామో ఈ స్వాముల ముందర ఇట్లా మనం ఈ కార్యక్రమాలు చేయడం, వాళ్ళ వాళ్ళతోటి మనం సంభాషణలు ఇచ్చుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు దయచేసి మీరు కూడా ఆ గురుదేవులు అంత అండగా ఉన్నందుకు మీరు కూడా ఇటుకెళ్ళి ఈ ప్రాంతంలో హనుమాన్ చాలీసా నేర్చుకొని మరి ప్రతి ఒక్క గ్రామానికి ప్రచారం చేస్తారని మరి నేను తెలియజేసుకుంటున్నా. ఇదే నా కోరిక. మరి సమయం లేదు కనుక ఒక ఒక పాట పాడి రాముని ముందర.
ఒక పాట చెప్పరా?
ఆయన.
<laughs>